చందుర్తి మండల కేంద్రంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మేకల పరశురాముల ఆధ్వర్యంలో జనాభాలో 60% ఉన్న బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మేమెంతో మాకు అంతా అనే నినాదంతో కరపత్రం పంచుతూ గ్రామ గ్రామాన బీసీలను చైతన్యం చేస్తూ వారికి బీసీ హక్కుల పోరాటంలో భాగంగా ఈ రోజు చందుర్తి గ్రామ బీసీ నాయకులను కలిసి వివరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం మాట్లాడుతూ స్థానిక సంస్థ ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ కొరకు ఆర్డినెన్స్ ను గవర్నర్ గారు తొందరగా ఆమోదించాలని కోరారు. పార్టీలకు అతీతంగా బీసీ వర్గం ఏకతాటిపైకి వచ్చి బీసీల హక్కుల సాధన కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల కేంద్రంలో బీసీ కుల సంఘం నాయకులు మరియు బీసీ అభిమానులు పాల్గొన్నారు.
ఐక్యత మనమెంతలో మనకంత రిజర్వేషన్ కావాలి. ఐక్యత. బీసీలమంతా ఒక్కటి కావాలి. బీసీలమంతా, బీసీలమంతా, బీసీలమంతా మనం.
మన బీసీలకు సంబంధించిన ఏవైతే ప్రభుత్వం ఇవ్వాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో మనం సాధించుకోవాల్సిన రాజ్యాంగం ప్రకారం మన సాధించుకోవాల్సిన వాటి కోసం ఈ పాంప్లెట్ మనం డిజైన్ చేయడం జరిగింది. దీనిలో మన అంశాలు ఉంటాయి అన్నట్టు బీసీల హక్కులు.
75 సంవత్సరాలే మనకు స్వతంత్రం వచ్చి అప్పటి నుంచి బీసీలకు సాధించుకుంటూనే రిజర్వేషన్ ఉంటేనే ముందటికి పోతాం, లేకుంటే ముందటికి పోలేం.
బీసీల ఐక్యత.
77 సంవత్సరాలైనా బీసీలకు దేశంలో సగానికి పైబడున్న బీసీలకు విద్య, ఉద్యోగం, రాజకీయాలలో ఇప్పటికీ ప్రత్యేకమైన రిజర్వేషన్ లేక బీసీలు వెనుకబడిపోతున్నారు. కాబట్టి గ్రామ గ్రామాన బీసీలకు మేలుకొల్పే విధంగా, చైతన్యపరిచే విధంగా ఈరోజు చందుర్తి మండల కేంద్రంలోని ప్రారంభం చేసి ఇది గ్రామ గ్రామాన తీసుకెళ్లి మరియు బీసీలను చైతన్యపరిచే విధంగా, బీసీలు ఏ విధంగా హక్కులు కోల్పోతున్నాం అనే విధంగా దీన్ని చైతన్యపరిచే ధోరణిలో మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన ఆర్డినెన్స్ను మన గవర్నర్ గారు తను తొందరగా ఆమోదించి బీసీలకు 42% స్థానిక అంశాల్లో రిజర్వేషన్ ఇచ్చినట్లయితే బీసీలకు బాగుంటుందని మేము ఈ చందుర్తి మండల కేంద్రాన్ని మేము వేడుకుంటున్నాం.